ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో షిరిడీ యాత్ర యొక్క ముఖ్య లక్షణముల గూర్చి చదువుకుందాము. షిరిడీ సందర్శనములో ఒక ప్రత్యేక విశేషము ఏమనగా, బాబా అనుమతి లేనిదే ఎవరూ షిరిడీ గ్రామము చేరుకొనలేరు మరియు షిరిడీ గ్రామము విడిచి స్వగ్రామమునకు వెళ్ళనూ లేరు. ఒకవేళ ఎవరైనా బాబా అనుమతి లేకుండా షిరిడీ విడిచి వెళ్ళినచో వారు ఊహించని కష్టములు కొని తెచ్చుకున్నవారు అగును. ఎలా అనగా, సర్వాంతర్యామయగు సాయినాథునికి భూత భవిష్య వర్తమానములు అందు ఏమి జరుగునో ఆయనకు తెలియును. అందుచే తన భక్తునికి వచ్చు కష్టము ఆయనకు తెలుసు కాబట్టి బాబా ప్రయాణము చేయవద్దు అని చెప్పేవారు. అటువంటి సంఘటనల గూర్చి ఒక ఉదాహరణ చదువుకుందాము. తాత్యాకోతే పాటిల్ ఒకనాడు టాంగాలో కోపర్గాంలో జరుగు సంతకు బయలుదేరెను. హడావిడిగా మసీదుకు వచ్చి బాబాకు నమస్కరించి కోపర్గాం సంతకు పోవుచుంటిని అని చెప్పెను. అప్పుడు బాబా అతనితో, తొందరపడవద్దు, కొంచెము ఆగుము, సంత సంగతి అటు ఉండనివ్వు, ఊరు విడిచి అసలు బయటకు ఎక్కడికి పోవలదు అని అనెను. సంతకు వెళ్ళాలి అని అనెడి ఆ తాత్యా ఆతురతను చూసి కనీసము శ్యామాను అయినా వెంట తీసుకుని వెళ్ళమని చెప్పెను. బాబా మాటలను లెక్కచేయక తాత్యా హుటాహుటీన టాంగా నెక్కి కోపర్గాం బయలుదేరెను. టాంగాకు కట్టిన రెండు గుర్రములలో ఒకటి కొత్తగా కొన్నది, మిక్కిలి చురుకైనది. షిరిడీ గ్రామము దాటి సావుల్ విహార్ చేరిన వెంటనే అది మిక్కిలి వేగముగా పరుగెత్తసాగెను. కొంత దూరము పోయిన పిమ్మట గుర్రము కాలు మడతపడి అది కూలబడెను. తాత్యాకు పెద్ద దెబ్బలేమీ తగలలేదు గాని తల్లివలే ప్రేమతో బాబా చెప్పిన సలహా జ్ఞప్తికి వచ్చెను. ఈ ప్రమాదము గూర్చి బాబాకు ముందుగానే తెలుసును కాబట్టి తాత్యాను సంతకు వెళ్ళవద్దు అని చెప్పెరు అని తాత్యా అనుకొనెను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.